ఒక విశ్వాసికి ప్రార్థనా బలం ఉండాలి. ఏముండాలి చెప్పండి? ప్రార్థనా బలం. రెండు వాక్య బలం. ఈ రెండు ఒక విశ్వాసలోకి ఎంటర్ అయితే కలిగేది ఆత్మ బలం. ఏ బలం? ఆత్మబలం. ఆత్మలో బైబిల్ చెబుతుంది కదా, నువ్వు బలిసినందున కాడి విరగొట్టబడుద్ది. ఏమీ లేదు, వాడి కాడి విరిగిపోవాలంటే, వాడి ఆఫీస్ నీ ఇంట్లో క్లోజ్ అయిపోవాలంటే ప్రతి ఇంట్లో వాడు ఒక ఆఫీస్ ఉంటుంది. ప్రతి ఇంట్లో వాడు ఒక ఆఫీస్ పెడతాడు. ప్రతి ఇంట్లో ఒక ఏజెంట్ పెడతాడు వాడు. సైతాన్ గాడి నెట్వర్క్ బోర్డు అది, నెట్వర్క్ బోర్డు అది. వాడి ఆఫీస్ రద్దు అయిపోవాలి, వాడి ప్లాన్స్ మొత్తం రద్దు అయిపోవాలి, వాడి ఆలోచన మొత్తం పటాపంచలు అయిపోవాలి. నీ ఇంట్లో కాదు కదా, నీ మొఖం చూడ వాడికి మొత్తం సెలరైపోవాలంతే. ఎప్పుడో తెలుసా? ప్రార్థనా బలం, వాక్య బలం, ఈ రెండు నీలో వస్తే ఆత్మలో బలం కలుగుద్ది. ఆత్మలో బలపడ్డావా, ఆత్మలో శక్తిని పొందావా, వాడి కాడి విరిగిపోద్ది, వాడి భారం నుంచి తొలగిపోద్ది, శాపం తొలగిపోద్ది, పాపపు కాడి, పాపపు మూట నిన్ను విడిచెళ్ళిపోద్ది. ఇప్పుడు తెలుసా? నువ్వు ఈ రకమైన బలాన్ని పొందుకుంటే, నువ్వు పనికి మళ్ళీ బలాలు కోరి పనికి మళ్ళీ బలాలను ఎంచుకుంటే, కుల బలం, బంధుబలం, రాజకీయ బలం, ఇలా రకరకాల లోక సంబంధమైన బలాలు బలగాలు ఉన్నాయి. అవే నీ బలహీనతలు. అది నీ బలం కాదు. భక్తుడా విను, విశ్వాసి విను, అది నీ బలం కాదు, అది నీ బలహీనత. దేవుని బిడ్డగా ఉండి దేవుని దగ్గరికి వస్తా ఇంకా కుల బలం, రాజకీయ బలం, ప్రాంతీయ బలం, ఈ బలం, ఆ బలం, పెళ్ళిళ్ళకి వెళితే పేరు బలాలు, ఊరు బలాలు, ఈ బలాలు, ఇవన్నీ కొన్ని బలహీనతలే, బలాలు కాదు. అది నీ భక్తిహీనత. భక్తిహీనత అనే తాడుతున్నట సైతానుగాడు లాగుతున్నాడట ప్రజల్ని. భక్తిహీనత అనే తాడు. ఏ తాడు ఉన్నాయా? చేతులకు తాళ్ళు ఉన్నాయా? చేతుకో తాడు, మెడకో తాడు, కాలుకో తాడు. ఎన్ని తాళ్ళు ఆడించి వచ్చినాయిరా? అన్నీ పేను ఒకటే గురితాడు. మొలతాడు పోయింది. ఎన్ని తాళ్ళు వచ్చినాయో. ఫ్రెండ్షిప్ బ్యాండ్ అట. ఏ బ్యాండు? ఏ బ్యాండు? ఫ్రెండ్షిప్ బ్యాండ్ అంటాడు ఒకడు, ఈ బ్యాండ్ అంటాడు ఒకడు, ఆ బ్యాండ్ అంటాడు ఒకడు. నీకు ఏ బ్యాండ్ వద్దు, బెండకాయ వద్దు. నేను చెప్పేది నువ్వు యేసు ప్రభువుని కలిగి బ్రతుకు, ఆయనతో బాండ్ అవ్వు. ఈ బ్యాండ్లన్నీ బ్యాండ్ అయిపోతాయి. ఈ బ్యాండ్లన్నీ బ్యాండ్ అయిపోయి ఆయనతో బాండ్ అయ్యావనుకో, నీ పరిస్థితులన్నీ మారిపోతాయి.
నీకు కావలసింది ఊరు బలం కాదు, పేరు బలం కాదు, లేకపోతే ఈ బలం కాదు, ఆ బలం కాదు.
కావలసింది ఊరు బలం బలం కాదు.
ఒక దైవజనుడిగా నాకైనా నీకైనా ఒకటే ఫార్ములా, మన బలం దేవుడై ఉండాలి.
దైవజనుడిగా నాకైనా ఒకటే ఫార్ములా, దేవుడు.
నీ బలం దేవుడై ఉంటే సైతానిగా నిన్ను ఏడిపించాలని చూసినా, సైతానిగా నిన్ను కేక పెట్టించాలని చూసినా, ఇబ్బంది పెట్టాలని చూసినా ఎక్కడ కూడా కలవరపడవు, ఎక్కడ కూడా కలవరపడవు.
దేవుడు సైతాన్ని చూసినా, సైతాన్ని ఎక్కడ కూడా కలవరపడవు.
ధైర్యం ఒకటే దేవుడు, బలం ఒకటే దేవుడు, నీ ఆధారం ఒకటే దేవుడు, నీ మార్గం ఒకటే దేవుడు, నీ ఆలోచన ఒకటే దేవుని చిత్తం.
బలం ఒకటే, బలం ఒకటే, ఆధారం ఒకటే దేవుడు, మార్గం ఒకటే దేవుడు, ఒకటే దేవుని చెప్తాం.
ఇట్లా మనం కనెక్ట్ అయిపోవాలి.
ఇట్లా మనం కనెక్ట్ అయిపోవాలి.
ఇలా మీరు కనెక్ట్లోకి వస్తే మీ పరిస్థితులు చాలా మారుతాయి.
కనెక్ట్లోకి వస్తే మీ పరిస్థితి చాలా మారు, చాలా రాసుకో ఈ మాట.
రాసుకో ఈ మాట. నీ జీవితంలో కొన్ని మారట్లే.
జీవితంలో కొన్ని మారట్లే, మారట్లే.
నువ్వు ఈ ఆడకనుపో, వాస్తు చూపించుకో, ఏదని చూపించుకో, ఏదని చేయి, నీ దరిద్రం నీ దగ్గరే ఉండి నేరుతుంది.
ఈ ఆడకనుపో, ఆడకనుపో, వాస్తు ఏదని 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 దరిద్రం దగ్గరే ఉండి, దగ్గరే ఉండి,
ఒక సేవకుడిగా దేవుని మాట చెప్తున్నా విను.
దేవుని దేవుని
నువ్వు ఈ బలాల మీద ఆధారపడవద్దు.
బలాల మీద ఆధారపడదు.
ఇవన్నీ నీ బలహీనతలే, ఇవన్నీ నీ లోపాలే, ఇవన్నీ నీకున్న బలహీనతలే.
బలహీనతలే, ఇవన్నీ లోపాలు, ఇవన్నీ నీకు బలహీనతలే, బలహీనతలే.
మన బలం ఒకటే యేసయ్య.
బలం
ఆయన మనకి బలంగా మారితే మన పరిస్థితులన్నీ కట్టబడతాయి.
బలంగా మారి పరిస్థితులన్నీ విను ఈ మాట, విను మనసును పడితే, నువ్వు ఆలోచిస్తే, ఎదుర్కొంటే,
విను ఈ మాట, విను ఈ మాట. నీకు మనసును పడితే, ఈ మాట నువ్వు ఆలోచిస్తే, ఈ మాట నువ్వు ఎదుర్కొంటే, ఈ మాటకు నువ్వు జవాబు చెప్పగలిగితే, నేను చెప్తా, కొన్ని మారిపోతాయి, కొన్ని పరిస్థితులు మారిపోతాయి, కొన్ని విషయాల్లో నువ్వే చాలా మార్పులు చూస్తావు.
చెప్పగలిగితే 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 విషయాల్లో నీవే మార్పులు చూస్తావు.
ఒక great change will be taken on your life. నీ జీవితంలో మార్పు ప్రారంభించబడుద్ది.
మార్పు
అట్టి కృప దేవుడిచ్చునుగాక. మోకరించని ప్రార్థన చేద్దాం. త్వరగా మోకరించండి. ప్రభువా, నా బలం నీవై ఉండాలి.
ప్రభువా
ఒక్క మాట ఏడ్చి మొరపెట్టు.
ఏడ్చి మొరపెట్టు.
ఇవన్నీ మన బలహీనతలే. సేవకుడా, దేన్ని ఆధారపడుతున్నావు? అది నీ బలహీనతే కానీ బలం కాదు. విశ్వాసే, దేని మీద ఆధారపడుతున్నావు? అది నీ బలహీనతే కానీ బలం కాదు. వా, నీ వలన నేను బలం పొందాలయ్యా, నువ్వు నాకు బలమై ఉండాలయ్యా. శాంసన్, నీ బలం ఎక్కడా? నాజీరు చేయబడ్డాడు, ప్రతిష్ఠితుడు, దేవునితో అంటు కట్టబడ్డాడు. అదే అతని బలం. దేవుడు ఎడబాసినందున అని రాయబడి ఉంది. దేవుడు నీకు వేరైపోతే నువ్వు బలహీనుడివే. ఎన్ని కోట్లున్నా, ఎంత బలగమున్నా దేవుని దృష్టిలో అనామకుడివే. గొలియాతును చూసి కంగారు పడిపోతున్నారు. దావీదు దేవుడే బలంగా ఎంచాడు. సైనికులు వాళ్ళ ఆయుధాల బలంగా ఎంచారు, వాళ్ళకున్న ప్లాన్స్ బలంగా ఎంచారు, ఓడించలేక సతగిలి పడ్డారు. కానీ దావీదు గారి బలం దేవుడు గనక యుద్ధము యెహోవాదని బయలుదేరాడు. ఏట్లో రాళ్ళేరుకొని వచ్చాడు. విసిరి కొట్టగా గొలియాతు వంటి శూరుడే ఒరిగాడు.
నీ బలం ఎక్కడా దావీదా? ఓ దావీదా, నీ బలం ఎక్కడా? నా బలం నా దేవుడే, నా బలం నా దేవుడే, నా ధైర్యం నా దేవుడే, నా ఆధారం నా దేవుడని చెప్పగలవా నువ్వు? దేని బట్టి మిడిసి పడుతున్నావు? దేని బట్టి మురిసిపోతున్నావు? ఇవన్నీ మూడు నాలుగు ముచ్చటే కదా, ఇవన్నీ మూడు నాలుగు ముచ్చటే కదా, ముగిసిపోయే జీవితమే కదా. ఈ జీవితానికి సరిపాటైన బలం దేవుడే, నా యేసుడే, ఆ సిలువే, ఆయన ఇచ్చిన విలువే, ఆయన కార్చిన రక్తమే, ఆయన ఇచ్చిన జీవవాక్యమే నా బలం. నువ్వు బలం తెచ్చుకొని నిలబడ్డావా, ఏది నిన్ను కృంగదీయదు, ఏది నిన్ను ఓడించదు, ఏది నిన్ను పడేయదు, ఏది నిన్ను పడగొట్టలేదు.